హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకి పంచలోహంలోనే మరికొన్ని కొత్త డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. లైక్ స్టడ్స్ కానీ, తాళి చైన్స్ కానీ, పట్టీలు. ఓకే, సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మొత్తం మీకు ప్యూర్ పంచలోహం. ఓకేనా? సో మొత్తం మీకు ప్యూర్ పంచలోహమే ఐటమ్స్ అన్నీ కూడా ప్యూర్ పంచలోహం with polish. Okay, so with polish ఐటమ్సే ఉంటాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? సో ఫస్ట్ చూస్తున్నది వచ్చేసి మనకి ఇది ప్రజెంట్ గోల్డ్లో కానీ పంచలోహంలో కానీ బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ అండి. ఇట్లా బాక్స్ చైన్ అనేది చాలా బాగుంటుంది. 4 భారతీ చైన్లు కలిపి అటాచ్మెంట్ చేసినట్లుగా ఉంటుంది బాక్స్ చైన్. దీనికి ఇక్కడ మనకి ఇట్లా ప్లెయిన్ గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? సో ఇది 26 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. సన్న మోడల్, సన్న చేతాళం అడుగుతున్నారు. సో అందుకని చెప్పేసి నేను సన్న మోడల్ తెప్పించాను. ఇది చాలా బాగుంటుంది అండ్ డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఇది రేట్ వచ్చేసి మనకి 2000 రూపీస్ పడుతుందండి. ఇన్ కేస్ మీకు సంవత్సరం 1 ఇయర్ లోపు కలర్ ఏమైనా పోతే కనుక మీకు కలర్ పాలిష్ అంటే పాలిష్ వేయించి ఇస్తాను. ఓకేనా? పాలిష్ మీకు ఏమైనా తగ్గితే కనుక, ఇబ్బంది అనిపిస్తే కనుక మీకు పాలిష్ వేయించి పంపిస్తాను. Up and down courier charges మీరే బేర్ చేయాలి, పాలిష్ ఛార్జెస్ నేను బేర్ చేస్తాను. ఇది పాలిష్ వచ్చేసి 300 to 400 అవుతుంది ఖచ్చితంగా. ఓకేనా? మైక్రో పాలిష్, ప్రీమియం క్వాలిటీ పంచలోహాలకి వేసే పాలిష్ వచ్చేసి మనకి తాడు అంటే తాడుకి 300 to 400 అవుతుంది. సో అది నేను వేయిస్తాను కంపల్సరీ. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ ఉంటుంది. ఇలా మనకి ఇక్కడ ఇలా కనెక్టర్ వస్తుందన్నమాట. సో ఇలా చైన్ లాగా వేసుకోవచ్చు, లేదంటే మీరు పుస్తలు కట్టుకోవచ్చు, మీ ఇష్టము. చాలా బాగుంటుందండి. 26 ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, సో మనం డైలీ వేర్ యూజ్ చేసుకుంటే కనుక కొంచెం ఆ స్టిఫ్నెస్ అనేది పోతుంది. జస్ట్ మేక్ అయ్యి వచ్చేసాయి కొత్త మోడల్స్ అనమాట. ఓకే, ఇందులో రెండు వరుసలది ప్లెయిన్ అడిగారు, అది కూడా తెప్పించాను. నచ్చిన వాళ్ళు 8143268921కి పెంచేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ వచ్చేసి బాల్స్ వస్తాయండి. ప్యూర్ పంచలోహం with micro polish, polish 1 year guarantee and మీరు లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. ఎన్నిసార్లు అయినా పాలిష్ పడుతుంది దీనికి. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. 2000 rupees free shipping, 26 inches length. And ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. సైడ్ ఏంటంటే అట్లా బాల్ కాకుండా ఇలా డిజైన్ వస్తుందన్నమాట. ఇట్లా ఇలా డిజైన్ వచ్చేస్తుంది, చిన్న బిట్ ఇలా 3D షేప్లో, అంటే ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా ఇలా మనకి 3D షేప్లో ఒక చిన్న బిట్ వస్తుంది. ఇది కూడా 26 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. చాలా బాగుంటుంది, వేసుకుంటే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది అండ్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది క్వాలిటీ. ఓకేనా? ఇది వచ్చేసి మనకి 2300 విత్ పాలిష్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 2300 free shipping with polish. With polish అండి. నిజంగా నేను పట్టుకుంటే చూడండి ఎలా ఉందో, ఒరిజినల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. ఓన్లీ 2300 అండి. 2300 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అండి, ఈ టైప్ ఆఫ్ మోడల్స్ అన్నింటికీ కూడా మీకు పాలిష్ గ్యారంటీ ఇస్తున్నాను. వేరే మోడల్స్కి అయితే ఇవ్వలేను, కానీ ఈ టైప్ ఆఫ్ వాటికైతే పాలిష్ గ్యారంటీ ఇస్తున్నాను. 2300 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. విత్ పాలిష్తో వస్తుంది. ఓకేనా?
విత్ పాలిష్తో వస్తుంది. 2300 ఫ్రీ షిప్పింగ్, 26 ఇంచెస్ ఉంటుంది లెంత్. ఇది కూడా అంతేనండి. 1 ఇయర్ లోపు మీకు పాలిష్ పోతే మీరు తీసుకున్న దగ్గర నుంచి డేట్ నోట్ చేసుకోండి. 1 ఇయర్ లోపు పాలిష్ పోతే మీకు పాలిష్ వేయిస్తాను. ఆఫ్టర్ that polish వేయించాను. 1 ఇయర్ అయితే గ్యారంటీ వస్తుంది పాలిష్. లేదు అంటే అసలు అఫీషియల్గా యూజ్ చేసుకుంటే ఇంకా దాని పాలిష్తో కూడా పని లేదు. బంగారం లాగా డైలీ మీకు సూపర్గా ఉంటుంది. బంగారం లాగా యూజ్ చేసుకోవచ్చు, పాలిష్తో అవసరం లేదు ఇంకా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ అండి. ఇవి ప్లెయిన్ వచ్చేసి మనకి అడిగారు, చాలామంది అడిగారు, సేమ్ మోడల్ ఇట్లా ప్లెయిన్ 2 వరుసలు దొరుకుతుందా అని చెప్పేసి అడిగారు. సో 2 వరుసలు తెప్పించానండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి సింగిల్ లైన్ 1800 పడుతుంది. ఇది డబల్ లైన్ కాబట్టి 3600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇది కూడా అంతేనండి. మీకు డైలీ పర్పస్ ఏదైనా కలర్ పోతే కనుక 1 ఇయర్ లోపు కలర్ ఇష్యూ అయితే కనుక నేను up and down courier charges మీరు పెట్టుకుంటే నేను కలర్ వేయించి పంపిస్తాను. నేను మళ్ళీ పంపించడానికి, వెంటనే పంపించడానికి up and down courier charges నాకు అవుతాయి, మళ్ళీ పాలిష్ అవుతుంది. అప్ టు నాకు 600 to 700 వరకు పడుతుందండి. బట్ ఏంటంటే ఇది కస్టమర్ అష్యూరెన్స్ ఇస్తున్నాను వీటి వరకు మాత్రమే. ఓకేనా? సో చాలా బాగుంటుంది. వేరే మోడల్స్కి అయితే ఇవ్వలేను, కానీ ఇట్లా ఈ బాక్స్ చైన్ మోడల్స్కి మాత్రం నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను. ఎందుకంటే వెండర్ మనకి కొంచెం ఇటువంటి ఐటమ్స్కి కొంచెం రిలాక్సేషన్ ఇచ్చారనమాట. ఓకేనా? సో పాలిష్కి కాబట్టి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది 2 లైన్స్ వస్తుంది, లెంత్ 26 ఇంచెస్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. సో చూసుకోండి ఎలా ఉంది అనేది, విడ్త్ ఎలా ఉంది. నేను సన్నగా ఉందనుకున్నానండి, వచ్చాక లావుగా ఉంది అని చెప్పేసి 1-2 కంప్లైంట్స్ వస్తున్నాయి. నేను అందుకనేనండి దీనికి పెట్టి చూపిస్తాను. ఇప్పుడు మనకి ఈ ఉంగరం ఎంత, ఈ బద్ద ఎంత వెడల్పు ఉందో సో అంతే వెడల్పు ఉంటుంది. ఓకేనా? ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, ఈ బద్ద వెడల్పు ఉంటుంది అంతే. ఎగ్జాక్ట్గా చూస్తే ఇంకా బద్ద వెడల్పుకి కార్నర్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఓకే, సో సన్నగానే ఉంటుంది. 2 లైన్స్లో అడిగారు కాబట్టి తెప్పించాను. రెడీ టు డిస్పాచ్ 5 పీసెస్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 3600 ఫ్రీ షిప్పింగ్, 2 వరుసలు, 26 ఇంచెస్ లెంత్, 2 వరుసలు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. ఓకే, సో తర్వాత స్టడ్స్ అడుగుతున్నారండి రెగ్యులర్ వేర్కి. పంచలోహంలోనే కొన్ని మోడల్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అయితే ఇస్తున్నాను. అండ్ దానికి ముందుగా వంకీ రింగ్ ఒకటి కొత్త మోడల్ వచ్చింది, చాలా బాగుంటుంది. జస్ట్ ఫర్ 390 రూపీస్ అండి. ఇలా వంకీ రింగ్ కొంచెం గ్రాండ్గా ఉంటుంది, పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. లోపల కూడా చూడండి ఫుల్ క్లోజ్డ్ అనమాట. ఇలా మనకి బ్యాక్ సైడ్ ఉంటుంది అండ్ ఫ్రంట్ ఇలా వస్తుంది అనమాట. సో ఇది 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for 390 free shipping. Adjustable ring అండి, ఇటు సైడ్ ప్రెస్ చేసుకోవచ్చు అండ్ ఇటు సైడ్ కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఓన్లీ 390 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు 8143268921కి పెంచేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా? 390 free shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టడ్స్ అండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. ఓకేనా? సో చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మనకి చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది అనేది, ఇలా వస్తుంది. ఓకేనా? సో ఫుల్ క్లోజ్డ్లో వస్తుంది. మీడియం సైజు, పెద్ద సైజ్ ఏమీ కాదు, మీడియం సైజులో వచ్చేస్తుంది. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 450 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పెంచేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 450 ఫ్రీ షిప్పింగ్. అండ్ తర్వాత వచ్చేసి చిన్న స్టడ్స్ అండి. ఇవి వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుంది పెయిర్. పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఇలా మనకి ఫుల్ క్లోజ్డ్లో వస్తుంది. 350 రూపీస్ అండి. పెయిర్ వచ్చేసి ఇలా వస్తుంది. వైట్ స్టోన్స్ మధ్యలో ఒక చిన్న రూబీ స్టోన్ వచ్చింది. 350 free shipping. 350 free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 350 free shipping. చాలా బాగుంటాయి. అండ్ డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. కలర్ అస్సలు షేడ్ అవ్వదండి. డెఫినెట్లీ మీకు 1 ఇయర్ లోపు ఖచ్చితంగా పాలిష్ అనేది గ్యారంటీ ఉంటుంది. మనం పెట్టిన కాస్ట్కి అయితే ఖచ్చితంగా మీకు వర్తబుల్ ఐటమ్ అనమాట. ప్యూర్ పంచలోహం, 350 rupees free shipping. And next వచ్చేసి 350లోనే ఇవి ఒక మోడల్స్ అండి. చాలా బాగుంటాయి. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. ఇవి కూడా అంతే, ఫుల్ క్లోజ్డ్ అనమాట బ్యాక్ సైడ్ కూడా. సో ఇందులో 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Full white, ruby and ruby white. ఇది వచ్చేసి మనకి మధ్యలో ఒక చిన్న స్టోన్ వస్తుంది. 350 రూపీస్ అండి. ఇది కూడా సేమ్ యాజ్ it is మనకి వీడియోలో చూపించినట్లే ఉంటాయి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 350 free shipping. Next వచ్చేసి రూబీ అండి. సేమ్ ప్యాటర్న్ మీకు రూబీ, సేమ్ ప్యాటర్న్ రూబీ వస్తుంది. సో రూబీ కావాలి అనుకున్న వాళ్ళు రూబీ బుక్ చేసేసుకోవచ్చు. రూబీ స్టోన్. సో డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. జస్ట్ ఫర్ 350 రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు 8143268921కి పెంచేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 350 free shipping. And ఇందులోనే ఫుల్ వైట్ అవైలబుల్ ఉంది. సో ఫుల్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళు ఫుల్ వైట్ బుక్ చేసుకోవచ్చు. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 350 free shipping. Okay. And next వచ్చేసి మీకు పట్టీలు అండి. పట్టీలో ఓల్డ్ మోడల్సే, అంటే కొత్త మోడల్స్ ఏం రాలేదు. ఎందుకంటే ఇంకా కొత్త మోడల్స్ ఏం నచ్చలేదు నాకు. అందులో మోస్ట్ డిమాండెడ్, మోస్ట్ ట్రెండింగ్ అనమాట మ్యాంగో పట్టీలు. ఇవి రీస్టాక్ చేయించుకున్నాను. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. రీస్టాక్ అయ్యాయి. 590 పేరు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 590 free shipping. Mango model అండి, చాలా బాగుంటాయి. సో ఇందులోనే ఇంకొక మోడల్ బాల్ చైన్ మోడల్ ఉంది కదా, సో అది కూడా రీస్టాక్ అయింది. సో ఏ మోడల్ కావాలి అనుకుంటే ఆ మోడల్ బుక్ చేసేసుకోండి. Any pair 590 free shipping. Any pair 590 free shipping అండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతేనండి, మీకు బాల్ చైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. 590 బాల్ చైన్ లాగా వస్తుంది అనమాట. 590 free shipping. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 590 free shipping. And next వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఇవన్నీ 10 సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 10 సైజ్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. 590 free shipping. Okay, so ఇదొక మోడల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్. ఇవన్నీ కూడా 590 అండి. ఇది వచ్చేసి మనకి ఇట్లా జాలీలాగా కింద హ్యాంగింగ్స్ వస్తాయి తోరణం టైప్లో ఇలా. ఓకే, సో 10 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 590 free shipping. Pure పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి. సో వాటర్ తగలకుండా ఉంటే ఇంకా మీకు పాలిష్ అనేది లైఫ్ టైం వస్తుంది. లేదు daily rough and tough use చేస్తే 1 ఇయర్ గ్యారంటీ వస్తాయి. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ అండి, చాలా బాగుంటాయి. ఇది సన్న మోడల్. సన్న మోడల్ ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. 10 సైజ్, ఇవన్నీ కూడా 10 సైజెస్ మాత్రమే. 590 రూపీస్ పెయిర్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Just for 590 free shipping. Studs కానీ మనకి తాళి చైన్స్ కానీ అలాగే పట్టీలు కానీ చాలా చాలా బాగున్నాయి. ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు. These are the collections అండి. టుడే నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, క్వాలిటీ నచ్చిన వాళ్ళు, ఇంటికి వచ్చి పర్చేస్ చేసిన వాళ్ళు వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మీ రివ్యూస్ తెలియచేయండి. కొత్త వాళ్ళు తీసుకోవడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.